నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. మే నెల పూర్తి అయ్యేలోపు కుంభరాశి వారికి ఒక స్త్రీ కారణంగా ఈ మార్పులు తప్పవు. ఈ ఒక్క విషయంలో జాగ్రత్త, నమ్మలేని అదృష్టం పట్టబోతూ ఉంది. అసలు కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, వీరికి ఆ ఒక్క విషయంలో జాగ్రత్త అనే ఆ ఒక్క విషయం ఏమిటి, అసలు వీరి జీవితం ఎలా మారబోతుంది అన్న విషయాన్ని మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసి కుంభరాశి వారి పూర్తి జాతక వివరాలను తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రపు 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర నక్షత్రపు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రముల్లో చెప్పబడి ఉన్నది. జలకుంభము ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖవర్చస్సు ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనబడుతూ ఉంటారు. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించి తరువాత కార్యసాధన చేస్తారు. ఈ రాశివారు ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలను పొందుతారు. కొందరు వ్యక్తులను సానుకూల ఫలితాలు పొందవచ్చు. మరికొందరు ఆర్థికపరమైన జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. మీరు పెట్టే పెట్టుబడులు లేదా జాయింట్ వెంచర్ల ద్వారా ఆర్థిక లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. పరిశోధన, ఇతర సంబంధిత రంగాల్లో వీరు విజయం సాధిస్తారు. దీనితో మీకు ఆర్థిక శ్రేయస్సు పెరుగుతుంది. అయితే శనిగ్రహం కారణంగా కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. మీ ఖర్చు పెరిగే అవకాశం ఉంది. ఈ కాలంలో ఆర్థిక విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. తెలివిగా పెట్టుబడి పెట్టడం, ఊహించని ఖర్చులు నివారించడం, అవసరమైతే నిపుణుల సలహా తీసుకోవాలి.
ఉగాది తరువాత మీ కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలు వస్తాయి. గురుడి స్థానం కారణంగా మీ కుటుంబ సభ్యుల్లో సంబంధాల్ని బలోపేతం చేసుకునే అవకాశం పొందుతారు. గతంలో ఏర్పడిన విభేదాలు, అపార్థాలు తొలగించుకునేందుకు ఈ సమయం మంచిగా ఉంటుంది. శనిగ్రహ కారణంగా కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. మీ కుటుంబ సభ్యుల్లో విభేదాలు పెరగవచ్చు. ఈ కాలంలో కుటుంబ సభ్యులతో బహిరంగంగా సంభాషణలు నిర్వహించడం చాలా ముఖ్యం. ఈ రాశివారు గురుడి ప్రభావంతో ఉన్నత విద్యకు సంబంధించిన విషయాలలో సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు అనేక విషయాలపై లోతుగా అధ్యయనం చేసి అవగాహన తెచ్చుకుంటారు. ఈ కాలంలో మీ చదువుల్లో ఏకాగ్రత, క్రమశిక్షణ ఉంటుంది. చాలా ముఖ్యం. మీ విద్యా లక్ష్యాల్లో సాధించడానికి అవసరమైన మార్గదర్శకత్వం లభిస్తుంది. ఉపాధ్యాయులు, సలహాదారుల నుంచి మద్దతు పొందగలుగుతారు. ఇది చాలా ముఖ్యం. ఈ రాశివారు కెరియర్ పరంగా సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతి లభిస్తుంది. గురుడి ప్రభావంతో మీరు మంచి ఫలితాలను పొందుతారు. పరిశోధన, ఇతర సంబంధిత రంగాల్లో విజయం సాధిస్తారు. గ్రహాల కదలిక వల్ల మీ కెరియర్లో స్థిరత్వం వచ్చే అవకాశం ఉంది. మరోవైపు మీకు అంతర్జాతీయ ప్రాజెక్టులలో పాల్గొనేందుకు అవకాశం రావచ్చు. ఈ కాలంలో వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోవడం చాలా ముఖ్యం. మీరు కష్టపడి పని చేయడం, లక్ష్యాలపై ఫోకస్ పెట్టడం వంటివి చేయాలి. ఈ కాలంలో ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ రాశివారు నూతన సంవత్సరంలో ఆరోగ్యపరంగా కొన్ని మిశ్రమ ఫలితాలు పొందుతారు. మీ శక్తి సామర్థ్యాల్లో ఒడిదుడుకులు ఎదురవుతాయి. మీరు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ కాలంలో మీరు అనారోగ్యానికి గురి కావచ్చు. ఈ కాలంలో అలసట, తక్కువ నిరోధక శక్తి గురయ్యే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. తగినంత మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఒత్తిడి, ప్రతికూలత దూరంగా ఉండాలి. ఈ రాశి వివాహితులకు సంబంధాలను పరంగా ఉగాది తరువాత మిశ్రమ ఫలితాలు రావచ్చు. శని సంచారం సమయంలో మీరు కొన్ని సవాళ్ళు ఎదుర్కోవచ్చు. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు ఏర్పడవచ్చు లేదా తగిన భాగస్వామిని కనుగొనడం కష్టం అనిపించవచ్చు. అయితే గురుడి అష్టమ స్థానంలో సంచారం చేయడం వల్ల మీ సంబంధాల్లో మెరుగైన ఫలితాలు రావచ్చు. మీ భాగస్వామితో లోతైన స్థానం, నిబద్ధత, సన్నిహిత్యం లేదా భాగస్వామ్య అనుభవాలను సవాళ్ళుగా ద్వారా మీరు బంధాన్ని బలోపేతం చేసుకోవచ్చు. మరోవైపు ఈ కాలంలో ఆరోగ్యకరమైన సంబంధాలను ఏర్పరచుకోవడం గురించి ఎక్కువ ఫోకస్ పెట్టాలి.
భాగస్వామి కోసం అన్వేషించే వారు చాలా ఓపికగా ఉండాల్సి రావచ్చు. మీరు ఇప్పటికే నిబద్ధతతో సంబంధించి కలిగి ఉంటే మీ భాగస్వామితో మీ కమ్యూనికేషన్, కనెక్షన్, నిబద్ధతను మరింత పెంచుకోవడానికి మీ భవిష్యత్తు కోసం బలమైన పునాదిని నిర్మించుకోవడంపై ఫోకస్ పెట్టేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. చూసారు కదండి కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో, వీరికి కాలం ఎలా కలిసి రాబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసైతే తెలుసుకుందాం. కుంభరాశి ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. శతభిషం నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించాలి. కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టును, శతభిషం నక్షత్రం వారు అరటి చెట్టును, పూర్వభాద్ర నక్షత్రం వారు మామిడి చెట్టు మొక్కలను దేవాలయాల్లో నాటాలి. కుంభరాశికి చెందినవారు నీలం, నలుపు ఇంకా లేత రంగులు అదృష్ట రంగులు. ఈ రంగులతో ధరించిన వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. నీలం రంగు వస్త్రాలను ధరించి వీలైనట్లయితే అనుకున్నది పనులు విజయం సాధిస్తారు. శని అధిపతిగా ఉన్న కుంభరాశి వారికి అదృష్ట సంఖ్య 2, 3, 7 మరియు 9. కుంభరాశికి చెందినవారు జాతకంపై శనిగ్రహ ప్రభావం ఉంటుంది. వీరికి కలిసి వచ్చే రోజులు శనివారం ఉంటుంది. ఇక వీరిని గురువారం మరియు శుక్రవారం కూడా శుభప్రదంగానే ఉంటుంది. ఆదివారం మధ్యమంగా ఉంటుంది. నిత్యం శనిదేవుణ్ణే పూజించండి. సాధువులు, సన్యాసులు మరియు పేద పిల్లలకు ఆహారం అందించండి. చూసారు కదండి కుంభరాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా చూడగలుగుతారు. Thank you for watching.